మీకు స్క్రీన్ మీద ఒక నెంబర్ డిస్ప్లే చేస్తాను. ఆ నెంబర్ని ఎలా కౌంట్ చేస్తారు, ఎలా పిలుస్తారు అనేది మీకు కనుక ఐడియా ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఏదో నంబర్ పజిల్ అనుకుంటే మీరు పొరపాటు పడినట్లే. ఇది నోయిడాకి సంబంధించి దీపక్ అనేటువంటి ఒక వ్యక్తి వాళ్ళ మదర్ రీసెంట్గా చనిపోయారు. ఆమె అకౌంట్లో ఆగస్టు 3వ తారీఖు నైట్ క్రెడిట్ అయినటువంటి అమౌంట్ అనమాట. 37 డిజిట్ నంబర్ తోటి కొంత అమౌంట్ అయితే క్రెడిట్ అయింది తన అకౌంట్లో. సో అది ఎలా వచ్చింది అనేది తనకి ఐడియా లేదు. ప్లస్ ఈ నెంబర్ని ఎలా కౌంట్ చేయాలో కూడా తనకి అర్థం కాక వాళ్ళ ఫ్రెండ్స్కి కూడా ఫార్వర్డ్ చేశాడు అనమాట. ఫార్వర్డ్ చేసి దీన్ని ఎంత అమౌంట్గా మనం పిలవచ్చు అనేది ఐడియా ఉంటే చెప్పండి అని చెప్పేసి ట్విట్టర్లో కూడా తను ఈ పోస్ట్ అయితే వైరల్గా మారింది, ట్విట్టర్లో చేసిన పోస్టు. అలాగే తను నెక్స్ట్ డే వచ్చేసి ఏదైతే తన బ్యాంక్ ఉందో కోటక్ మహీంద్రా, అక్కడికి వెళ్ళి ఎంక్వైరీ చేస్తే వాళ్ళు కూడా ఫస్ట్ చూసి విస్మయానికి గురయ్యారు. విస్మయానికి గురయ్యి తర్వాత అకౌంట్ అయితే ఫ్రీజ్ చేసి ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ వాళ్ళకైతే ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. సో ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు ప్రైమరీగా దీన్ని ఎంక్వైరీ స్టార్ట్ చేశారు. ఇది మనీ లాండరింగ్కి సంబంధించి ఎక్కడి నుంచి వచ్చిన అమౌంటా లేకపోతే పొరపాటున డిజిటల్ ఎర్రరా అనేది వాళ్ళు ఎంక్వైరీ స్టార్ట్ చేయడం జరిగింది. తర్వాత మాత్రమే దీన్ని తెలుస్తారు. సో మీ అకౌంట్లో కనుక ఎటువంటి అమౌంట్ పడితే, ఎటువంటి ఫ్యాన్సీ అమౌంట్ మీ అకౌంట్లో పడితే మీరు ఇమీడియట్లీ వెళ్ళి బ్యాంక్కి మీరు ఇన్ఫార్మ్ చేస్తారా లేకపోతే అమౌంట్ విత్డ్రా చేసి మీరు వాడుకుంటారా అనేది కామెంట్ చేయండి. అలాగే మరింత ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ రెగ్యులర్గా ఫాలో చేస్తూ ఉండండి.